గుడ్ మార్నింగ్ అండి. నేను Doctor Venkatesh Pothula, consultant interventional neuroradiologist, KIMS hospitals, విశాఖపట్నం. ఈరోజు స్ట్రోక్ గురించి మాట్లాడడానికి మేము ముందుకు వచ్చానండి. స్ట్రోక్ అంటే ఏంటి? స్ట్రోక్ అనగానే సాధారణంగా అందరూ కూడా గుండెపోటు అనుకుంటారు. కాకపోతే స్ట్రోక్ అనేది బ్రెయిన్ తాలూకా కండిషన్. స్ట్రోక్ ఎంత విస్తృతంగా ఉంది అని చెప్పడానికి కొన్ని సంఖ్యలు ఉన్నాయి. స్ట్రోక్ వల్ల ప్రతి నాలుగు నిమిషాలకి ఒకరు చనిపోతున్నారు. అదేవిధంగా ప్రతి నలభై సెకండ్లకి ఒకరు స్ట్రోక్ బారిన పడుతున్నారు. సో ఇంత విస్తృతంగా ఉన్న వ్యాధి గురించి మీకు చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. స్ట్రోక్ అనేది రెండు రకాలు. ఒకటి ఇష్కీమిక్ స్ట్రోక్, ఇంకొకటి హెమరేజిక్ స్ట్రోక్. ఇష్కీమిక్ స్ట్రోక్ అనగానే గుండె నుంచి బ్రెయిన్ వరకు వెళ్ళే రక్తనాళాల్లో ఏదేని బ్లాక్ వల్ల, అంటే రక్తం గడ్డగట్టడం వల్ల అక్కడ రక్త సరఫరా అనేది ఆగిపోతుంది. ఇంకొక రకమైనది హెమరేజిక్ స్ట్రోక్, అంటే బ్రెయిన్ లోపల లేదు అంటే ఉపరితలంలో బ్లీడింగ్ కావటం. సో ఇవి రెండు రకాల స్ట్రోక్స్. ఈ స్ట్రోక్ని ఏ విధంగా గుర్తుపట్టవచ్చు? బీ ఫాస్ట్ అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు. బి అనగానే బ్యాలెన్స్, బ్యాలెన్స్ తప్పటం. ఈ ఈ అనగానే ఐ, ఒకటి లేదా రెండు కళ్ళల్లోనూ చూపు మందగించడం. ఎఫ్ ఫర్ ఫేషియల్ డివియేషన్, అంటే మూతు వంకరపోవటం లేదా అంటే కనురెప్ప వాలకపోవటం. ఏ ఏ ఫర్ ఆర్మ్, చెయ్యి సడన్గా లేవలేకపోవటం. ఎస్ ఫర్ స్పీచ్, అంటే మాట తడబడడం లేదంటే ఒకేసారి మాట రాకపోవటం. టీ టీ అనగానే టైం. బ్రెయిన్ అనేది చాలా సెన్సిటివ్ టిష్యూ. ఒక నిమిషం రక్త సరఫరా లేకపోతే బ్రెయిన్లో లక్షల న్యూరాన్లు, నాడీ కణాలు చనిపోతాయి. సో దీన్నే బీ ఫాస్ట్ అంటారు. సో వీటిలో ఎటువంటి లక్షణాలు ఉన్నా కానీ మీరు దగ్గరలో ఉన్న స్ట్రోక్ రెడీ సెంటర్స్ అంటారు. అంటే స్ట్రోక్కి తగిన ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉండే సెంటర్స్. ఏంటి ఆ ట్రీట్మెంట్? ఒకటి థ్రాంబోలైసిస్, ఇంకొకటి థ్రాంబెక్టమీ. థ్రాంబోలైసిస్ అంటే ఒక ఈ రకమైన స్ట్రోక్ లక్షణాలతో పేషెంట్ వచ్చినట్లయితే నాలుగున్నర గంటల్లో ఒక రకమైన స్పెసిఫిక్ ఇంజెక్షన్ ఇస్తారు. దీనివల్ల ఆ రక్తగడ్డ అనేది కరుగుతుంది. దానివల్ల మళ్ళీ రక్త సరఫరా అనేది మొదలవుతుంది బ్రెయిన్కి. ఇంకొకటి థ్రాంబెక్టమీ. ఇది ఎటువంటి కోత కుట్టు లేని చాలా అడ్వాన్స్డ్ టెక్నిక్. దీనిలో చేతి లేదా తొడ రక్తనాళాల ద్వారా లోపలికి వెళ్ళి ఎక్కడైతే బ్రెయిన్ రక్తనాళం అనేది క్లాట్ అయిందో ఆ క్లాట్ని రిమూవ్ చేసే విధానం. ఈ మెకానికల్ థ్రాంబెక్టమీ అవైలబుల్గా ఉండే సెంటర్స్ దేశం మొత్తం మీద చాలా తక్కువగా ఉన్నాయి. అందులో మన KIMS ICON and KIMS Seethammadhara hospitals కూడా ఉన్నాయి. సో ఈ మెకానికల్ థ్రాంబెక్టమీకి ఎటువంటి అవసరం పడినా మేము ఇరవై నాలుగు గంటలు కూడా అవైలబుల్గా ఉంటాం. ఈ స్ట్రోక్ని మనం రాకుండా ఎలా నివారించుకోవచ్చు? ఒకటి, యాక్టివ్ లైఫ్ స్టైల్, అంటే తగిన వ్యాయామం చేయటం, రోజులో యాక్టివ్గా ఉండటం, ఒకే దగ్గర కూర్చోకుండా కొంచెం యాక్టివ్గా మిగిలిన పనుల్లో ఇన్వాల్వ్ అవటం.
ఇంకొకటి హెల్దీ ఈటింగ్ హ్యాబిట్స్, ఫ్యాట్స్ తగ్గించడం, ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రూట్స్ తీసుకోవటం, చెడు అలవాట్లు లైక్ స్మోకింగ్, ఆల్కహాలిజంకి దూరంగా ఉండటం, స్ట్రెస్ని తగ్గించుకోవటం లేదా స్ట్రెస్ని తగ్గించే యోగా, మెడిటేషన్ లాంటివి ప్రాక్టీస్ చేయటం. ఇప్పుడు చెప్పుకున్న స్ట్రోక్లో ఏ లక్షణం ఉన్నా కానీ అశ్రద్ధ చేయొద్దు, because stroke is treatable. Stroke అనేది ట్రీట్ చేయగలిగే condition. Keeping your arteries clear can save your life. Thank you.